సయాటికా అనేది మన శరీరంలో ఉన్నటువంటి అత్యంత పెద్ద నరం. ఇది ఎడం వైపు ఒకటి, కుడివైపు ఒకటి ఉంటుంది. ఎక్కడ ఉంటుందంటే నడుము భాగంలో ప్రారంభమై క్రమంగా ఎడమ కాలికి, మరొక సయాటికా నరం కుడి కాలికి వ్యాపిస్తాయి అన్నమాట. మరి ఈ సమస్య వచ్చినప్పుడు అటువంటి వ్యక్తులు కూర్చోవడం కష్టంగా ఉంటుంది, నుంచోవడం కష్టంగా ఉంటుంది, కాళ్ళు ముడవడం చాపడం కష్టంగా ఉంటుంది, మెట్లు ఎక్కడం దిగడం కష్టంగా ఉంటుంది, పడుకోవడం కష్టంగా ఉంటుంది, వంగడము, అదేవిధంగా ఏదైనా ఎత్తడము, ఇలాంటివన్నీ కూడా చాలా కష్టంగా ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క సయాటికా నరం వాపుకు గురైనప్పుడు, ఇన్ఫ్లమేషన్ గురైనప్పుడు ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ సమస్యని ఆయుర్వేద వైద్య విధానంలో మన మహర్షులు చక్కటి గృహ ఔషధ విధానాలని, ఆయుర్వేద ఔషధ విధానాలను కూడా తెలియజేయడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడు: శొంఠి పొడి, 50 నుంచి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు, తేనె. ఎలాగంటే ఉదయం పూట ఉదాహరణకి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో 2 గ్రాములు శొంఠి చూర్ణం కలిపేసేయాలి. స్వచ్ఛమైనటువంటి తేనె 1 టీ స్పూన్ అందులో కలిపేసి సేవించాలి. ఉదయం పరిగడుపున ఒకసారి, అదేవిధంగా సాయంత్రము 5 నుంచి 8 గంటల మధ్యలో ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి.